ఉద్యోగంలో చేరడం జీవితంలో ఓ గొప్ప మైలురాయి. ప్రతి నెలా కొంత నిర్దిష్ట మొత్తంలో సంపద చేతికందుతుంది. దీంతో సొంత నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ లభిస్తుంది. అయితే ఆర్థికంగా ఎదగడానికి పక్కా ప్రణాళిక అవసరం. లేదంటే తెలియకుండానే కొన్ని తప్పులు జరిగిపోతాయి. ఫలితంగా సొంతిల్లు, వాహనం, వివాహం, పిల్లల ఖర్చులు, పదవి విరమణ వంటి పెద్ద లక్ష్యాల కోసం నిధులను సమకూర్చుకోవటం ఇబ్బందిగా మారుతుంది. కొత్త ఉద్యోగులు చేసే అత్యంత సాధారణ తప్పుల్లో ఒకటి బడ్జెట్ను రూపొందించడంలో నిర్లక్ష్యం చేయడం. ఆదాయం, వ్యయాలపై స్పష్టమైన అవగాహన లేకుండా అతిగా ఖర్చు చేయటం ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. వేతనం, ఏవైనా అదనపు ఆదాయ వనరులతో సహా మొత్తం మీ నెలవారీ ఆదాయాన్ని అంచనా వేయండి. ఆపై అద్దె, యుటిలిటీలు, కిరాణా సామగ్రి, రవాణాతో సహా అన్ని ఖర్చుల జాబితాను సిద్ధం చేయండి. బడ్జెట్ను రూపొందించడం వల్ల ఆర్థిక వ్యవహారాలను మరింత సమర్థవంతంగా నిర్వహించవచ్చు. ఉద్యోగంలో చేరిన మొదట్లో నివారించాల్సిన మరో తప్పు పొదుపుకు ప్రాధాన్యం ఇవ్వకపోవడం. చాలామంది కొత్త ఉద్యోగులు భవిష్యత్తు లక్ష్యాల కోసం డబ్బుని కేటాయించకుండానే తక్షణ ఖర్చులను కవర్ చేయడంపై దృష్టి పెడతారు. అత్యవసర నిధిని నిర్మించుకోవాలి, పదవీ విరమణ కోసం మదుపు చేయాలి. ఇలాంటి ప్రధాన ఖర్చుల కోసం ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ప్రతి నెల ఆదాయంలో కొంత భాగాన్ని పొదుపు కోసం కేటాయించాలి. ఉద్యోగం చేరిన కొత్తలో తరచుగా రెస్టారెంట్లకు వెళ్లడం, గ్యాడ్జెట్లు కొనడం, లగ్జరీ అపార్ట్మెంట్లో ఉండడం వంటి జీవనశైలి ఖర్చులకు అధికంగా వెచ్చిస్తుంటారు. ఇవి అప్పుడప్పుడైతే పర్వాలేదు, కానీ అలవాటుగా మారితే మాత్రం ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలకు ఆటంకం కలుగుతుంది. కోరికల కంటే అవసరాలకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలి. ఆదాయంలో కొంత భాగాన్ని ఇలాంటి ఖర్చుల కోసం కేటాయించుకుంటే పర్వాలేదు. విద్యా రుణాలు, క్రెడిట్ కార్డ్ బాకీలు లేదా ఇతరత్ర అప్పుల వంటివి ఇప్పటికే ఉంటే వాటిని తీర్చడానికి తొలి ప్రాధాన్యం ఇవ్వాలి. లేదంటే వడ్డీ భారం పెరుగుతుంది. ఇది ఆర్థిక లక్ష్యాలను దెబ్బతీస్తుంది. ప్రతి నెల ఆదాయంలో కొంత భాగాన్ని రుణ చెల్లింపుల కోసం పక్కన పెట్టాలి. అధిక వడ్డీ అప్పులను ముందుగా తీర్చేయాలి. చాలామంది కొత్త ఉద్యోగులు బీమా ప్రాముఖ్యతను విస్మరిస్తారు. ఆరోగ్య, జీవిత బీమా చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ప్రమాదాలు, ఊహించని సంఘటనలు జరిగినప్పుడు తగినంత బీమా కవరేజ్ ఉంటే మనపై ఆధారపడిన వారికి ఆర్థిక భరోసా ఉంటుంది. దీంట్లో పెట్టుబడి ఆర్థిక భద్రత కోసం మదుపు చేయటం అని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడంలో పన్ను ప్రణాళిక ముఖ్యమైన అంశం. అయినప్పటికీ చాలామంది కొత్త ఉద్యోగులు దీనిని పట్టించుకోరు. ఆదాయం, పెట్టుబడులపై పన్నులు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి. వాటికి సంబంధించిన చట్టాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రావిడెంట్ ఫండ్లు, మ్యూచువల్ ఫండ్లు, బీమా ప్లాన్ల వంటి పన్ను ఆదా పెట్టుబడి ఎంపికలపై అన్వేషించాలి.